ఇంత అన్యాయమా రేవంత్ నీ ప్రభుత్వం, ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు, రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నాం. 5 ఏళ్ళకి ఇప్పుడు నీళ్లు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంది అనేది. మేము ఎంత కష్టప
చేస్తాడు. కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్, తెలుసా? ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్?
వద్దు నాన్న, ఏ మీడియా వద్దు, ఏమొద్దు పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా? తనకు ఒక ఉపాధే కదా, కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు పెట్టుకొని పోయేవాడు తెలుసా? నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న.
వద్దు నాయన, ఎవరు చెప్పినా ఏం చెప్పినా వద్దు పద.
ఇదా జరిగింది.
సార్, ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని సస్తే వాళ్ళకి ఎవరు సార్ గతి?
వాళ్ళు టైం పాస్ చేసుకొని జీతాలు తీసుకొని టైం పాస్ చేస్తారు.
కష్టపడి క్యాంటీన్ చేసుకొని ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఈ ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లు
ఓనర్ మీకు ఏం చెప్పారు?
నోటీస్ ఏం తెలియదు సార్.
నోటీస్ ఇవ్వలేరా?
అదే కదా.
ఒక నోటీస్.
నువ్వులు పెట్టు.